Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ఈరోజు ఓట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే 2 గ్లాసెస్ ఓట్స్ తీసుకున్నాను. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తోని 2 గ్లాసెస్ తీసుకొని దాన్ని మిక్సీ పట్టుకున్నానండి. పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే కలుపుకోవాలో ఆ గిన్నెలోకి తీసేసుకొని మనం ఓట్స్ తీసుకున్న గ్లాస్తోని 1 గ్లాసు బొంబాయి రవ్వ, ఇంకొక గ్లాస్ వచ్చేసి బియ్యపిండి కలుపుకోవాలండి. ఈ రెండు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్పైసీకి ఎంతైతే సరిపోతుందో అన్ని మిర్చి తీసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ ఇలా పీసెస్ చేసేసుకొని అందులో వేసుకొని జీలకర్ర, సాల్ట్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఇంకా ఆ పేస్ట్ని ఆ పిండిలో కలిపేసుకోవాలి. ఆ పిండిలో కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. కొబ్బరి పొడి వేసుకొని అలాగే పెప్పర్ పౌడర్ వేసుకున్నాను కొంచెం. ఇంకా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. వాటరు వేసుకొని కలిపేసుకోవాలండి. దోశ మనం మామూలుగా దోశ వేసుకునే దానికంటే దీంట్లో అయితే కొంచెం వాటర్ ఎక్కువగా పడుతుంది. కొంచెం వాటర్ లాగా వేసుకొని ఇలా వేసేసుకోవడమే. కొంచెం మీకు థిక్గా కావాలి, ఇట్లా హోల్స్ లాగా వద్దు అనుకుంటే కొంచెం పిండి అనేది కొంచెం టైట్గా కలుపుకోవచ్చు, కొంచెం వాటర్ తక్కువ వేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. మనం కలుపుకొని కొంచెం సేపు పక్కకు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎమ్మటే ఇట్లా కలిపేసుకొని వేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. అందులో ఇంకా ఓట్స్ చాలా Healthy కదా, సో అందుకనే ఇలా ట్రై చేయండి. ఇంకా చట్నీస్ అయితే అల్లం చట్నీ అయినా లేదా పల్లీ చట్నీ అయినా ఇంట్లో పికిల్స్ అయినా ఏదైనా యూస్ చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much.